రాధ రాధారంగ మిత్ర మండలి ఆహ్, బలహీనపడి చాలా రోజులైంది.
హ్మ్.
ఒకప్పుడు ఆ బెజవాడని శాసించే వ్యవహారాల్లో కమ్యూనిస్టులు వర్సెస్ రాధారంగ మిత్ర మండలి ఫైటింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో నుంచినే కదా అప్పుడు ఈ రాధా పేరు ఎవరిది? వాళ్ళ పెదనాన్న.
అవును. అవును. హ్మ్.
రాధా మరణం కానీ, అప్పుడు తర్వాత రంగా మర్డర్లు కానీ, అంటే ఫస్ట్ గొడవ ఏంటి?
హ్మ్. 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 అవును.
ఆహ్, విజయవాడ కమ్యూనిస్ట్ నాయకుడు ఆహ్, మూలంగా వచ్చినటువంటిది.
హ్మ్. అవును. హ్మ్.
అప్పటి నుంచి ఆ కమ్యూనిస్ట్ నాయకుడు మర్డరు, మనకు ఆ రక్త చరిత్ర ఈ సినిమాలన్నీ ఉన్నాయి కదా, వాటిలో నుంచి పుట్టుకొచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. బెజవాడ. హ్మ్.
కమ్యూనిస్టుల డామినేషన్తో నడిచింది సుదీర్ఘకాలం.
హ్మ్. హ్మ్.
ఇది కమర్షియల్ క్యాపిటల్ కావడం, కమర్షియల్ క్యాపిటల్ కమ్యూనిస్టులు వ్యాపారస్తులు బెదిరించేసి కూలీల పక్షాన ఉన్నానంటూ రెండు వైపులా డబ్బులు తీసుకుంటున్నారు, ప్లస్ వ్యాపారాలు నడవనీయట్లేదు.
అవును. హ్మ్.
అప్పుడు ఈ వ్యాపారాలందరి తరపున రంగంలోకి దిగినోడు ఈ వంగవీటి రాధ, పెద్ద రాధ.
హ్మ్. హ్మ్.
ఆ రాధాకి తోడు నిలబడ్డోడు దేవినేని గాంధీ.
హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరు కలిసి అప్పట్లో కంట్రోల్ చేశారు.
హ్మ్.
దానికి ఏది అతన్ని చంపి ఆ తర్వాత వీళ్ళల్లో వీళ్ళకి డిస్ప్యూట్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా రాధా మడ్రా, గాంధీ మడ్రా, ఆ తర్వాత రంగా మడ్రా, ఇక ఆ తర్వాత రాజకీయాలు వచ్చినాయి.
హ్మ్. అదే. అవును.
రాజకీయాల్లోకి నెహ్రూ రాజకీయం, అంతకుముందు వంగవీటి రాధా కానీ అంతకుముందు దేవినేని గాంధీ కానీ రాజకీయాలు కాదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత రోజుల్లోనే నెహ్రూ రంగా విడిపోయిన టైంలో నెహ్రూ మొట్టమొదటి తెలుగుదేశంలో చేరి అక్కడ గ్రిప్పులో వచ్చేటప్పటికి అప్పుడు రంగాని కాంగ్రెస్ పిలిచింది.
హ్మ్. అవును.
అప్పుడు రంగాన్ని మళ్ళీ అంగీకరించినోడు శిరీష్ రాజు.
హ్మ్.
శిరీష్ రాజు ఈ రంగాన్ని దొక్కడానికి చాలా ప్రయత్నించాడు.